Hi friends, today great message. నలుగురిలో నాలుక అదుపులో పెట్టుకో అని మన పెద్దవారు అంటూ ఉంటారు కదండి. దానికి అర్థం ఈ వీడియోలో తెలుసుకుందాం. మాటలు వీటిని సరిగ్గా ఉపయోగిస్తే మనల్ని గొప్పవాళ్లుగా చేసే తిరుగులేని అస్త్రాలుగా అవుతాయి. అదుపు తప్పితే మన నాశనానికి కారణాలుగా కూడా మారుతాయి. ఎందుకంటే ఎదుటి వ్యక్తికి మనం ఎలాంటి వారమన్నది మనం మాట్లాడే మాటల ద్వారానే తెలుస్తుంది. మన వ్యక్తిత్వం, మన మనసులోని భావాలు, ఆలోచనలు వీటన్నింటికీ మన మాటలే బయటకు కనిపించే ముఖ చిత్రాలు. కాబట్టి మనం ఒక మాట మాట్లాడే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాలి. మనసులో అంధకారం అలుముకొని భవబంధాలకు లోనే చేతిలోనే గాండీవాన్ని, దానితో పాటుగానే తన కర్తవ్యాన్ని త్యజించిన అర్జునుడితో శ్రీకృష్ణుడు పలికిన మాటలే అర్జునుడిలో నూతన ఉత్తేజాన్ని నింపి కార్యసాధనకు సిద్ధం చేశాయి. అలాగే యుద్ధభూమిలో మరో సూర్యుడి మాదిరిగా వెలుగొందుతూ పోరాడుతున్న కర్ణుడితో శల్యుడు పలికిన మాటలే కర్ణుడిలోని ఆత్మవిశ్వాసాన్ని నీరుగార్చి చివరకు అతని మృత్యువుకు కారణం అయ్యాయి. దీన్ని బట్టి అర్థమవుతుంది కదా మాటలకు ఉన్న శక్తి ఎలాంటిదో. మాటలు ఒక మనిషిని బాగుపరచగలవు, అలాగే నాశనం కూడా చేయగలవు. అంతవరకు ఎందుకు, ఒక్క మాట పెద్ద యుద్ధాన్ని సైతం నివారించవచ్చు. అసలు ఏమీ లేని చిన్ని గొడవను కూడా చిలికి చిలికి గాలివానలాగా కూడా మార్చవచ్చు. కావున మాటలు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.